అయినా అందరికి నమస్తే, నేను మీ శంకర్ గౌడ్. ఈరోజు ఒక రెండున్నర ఎకరాల పొలంలో ఉన్నాము. ఈ పొలం ఇంత నీట్గా ఇంత కాపు పట్టినా కూడా ఇంత గ్రోత్ ఇంత ఫ్లవరింగ్తో ఉంది. రైతు ఏం మందు కొట్టినాడో రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా, మీ ఊరు?
నమస్తేనా. నా పేరు ఉరుకుందనా, బాపురం, నందవరం మండలం.
బాపురం, నందవరం మండలమా? మీరు ఈ ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారన్న?
రెండున్నరనా.
రెండున్నర. ఈ పొలం ఇంత నీట్గా నల్లి లేకుండా ఇంత పూతతో ఉంది అన్న మీ పొలము. ఈ ఏం మందు కొట్టినారన్న మీరు?
ఇది Exboss అని కొట్టినామునా.
Exboss ఉంది అన్న?
ఉంది.
Exboss
Exboss ప్రీవిడ్ కంపెనీ అరవై నలభై కొట్టినాము.
అరవై నలభై రెండు కలిపి కొట్టినారు.
రెండు ఇలా కలిపి కొట్టినాము.
కలిపి కొట్టిన తర్వాత ఇలా వచ్చిందన్న మీకు గ్రోత్?
ఇలా ఉంది మొత్తము. కా కాపు కాసి
మీరే ఒకసారి చూడండి, ఇన్ని కాయలు కింద కాయలు ఎన్ని కాయలు ఉన్నాయో, ఇన్ని కాయలు ఉన్నా కూడా గ్రోత్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. మీరు కొట్టుకొద్ది ముందర ఎలా ఉందన్న మీ పొలం?
కాపు కాసి అంత కొమ్మ చిగురు లేకుండా ఉండింది. ఇది కొట్టిన తర్వాత నల్లి క్లియర్ అయ్యి పెయిన్ అంతా పోయి చిగురు కూడా బాగా వచ్చి ఫ్లవరింగ్ బాగా వస్తుంది. బాగా చూసుకోవచ్చు, ఏ పూతలో చూసినా నల్లి ఏం లేదు.
ఫ్లవరింగ్ బాగా వస్తుందా? మీరు ఒకసారి చూసుకోవచ్చు, పూతుల్లో కూడా నల్లి లేదు. మీకు ఇది కొట్టిన తర్వాత బాగుంది కదా?
బాగుంది బాగుంది.
ఎవరన్నా అడిగినారు ఏం మందు కొట్టినారని మిమ్మల్ని?
అడిగినారు చుట్టుపక్కల వాళ్ళు.
చుట్టుపక్కల వాళ్ళు అడిగినారా? అయితే అందరికి చెప్తున్నారు కదా, మీరు చెప్తున్నారు కదా, బాగుంది.
చెప్తున్నాం చెప్తున్నాం.
మీకైతే బాగా సాటిస్ఫాక్షన్ అయింది కదా మందు కొట్టిన తర్వాత?
బాగుంది ప్రోడక్ట్.
ప్రోడక్ట్ బాగుంది కదా?
ఎర్రగా అయింది కూడా బాగా నల్లగా వచ్చింది మందు. చిగురు వేసే తర్వాత చిగురు మందు వచ్చి బాగా చిగురు వచ్చింది. పోయి
చిగురు బాగా వచ్చింది, నల్లి పోయింది, పురుగు కాపు సెట్ అవుతుంది, సో అంతా బాగుంది కదా.
పింజలు పింజలు దిగుతాయి, పింజలు దిగుతున్నాయి.
ఒకసారి మొత్తం గరం చూపాము
బాగుంది, బాగా స్టెప్ వచ్చింది పైన.
కదా, స్టెప్ బాగా వచ్చింది. మీరు ఎక్కడ తెచ్చుకున్నారన్న మీరు ఇది?
ఇది ఎమ్మిగనూరులో లక్ష్మీ నరసింహ ట్రేడర్స్లో శాంతిరెడ్డి దగ్గర తీసుకొని వచ్చినాం.
చాంద్రెడ్డి దగ్గర తెచ్చుకున్నారు. ఓకేనా, మీకైతే బాగుంది.
బాగుంది.
ఓకేనా, thank you అన్న.